Hi friends, welcome to our channel. So మనం పార్ట్ 1, పార్ట్ 2, 2 పార్ట్స్లో వర్క్ బ్లౌజెస్ అనేవి చూపిస్తున్నామండి. ఎందుకంటే చాలా బ్లౌజెస్ ఉన్నాయి, అన్నీ కూడా నెక్స్ట్ డేనే మార్నింగ్ డిస్పాచ్ చేయాల్సి ఉందండి. సో ఒకే వీడియోలో అయితే చాలా అయిపోతుంది, లెంత్ అయిపోతుంది అనేసి పార్ట్ 1లో సమ్ బ్లౌజెస్ పెట్టామండి. ఇప్పుడు పార్ట్ 2లో ఇంకో కస్టమర్ అండి. ఈ కస్టమర్ వచ్చేసి కావ్య అండి, వాళ్ళ మదర్ ఉషా గారు. సో మనకు కొన్ని బ్లౌజెస్ వర్క్కి ఇచ్చారండి. సో అవి ఏంటేంటో, ఎలా ఉన్నాయి, ఎలా చేసామని చూద్దాం. ఓకే, సో ఫస్ట్ శారీ వచ్చేసి green colour with light pink border అండి. దీనికి వచ్చేసి మనం ఇలా వర్క్ చేసామండి. సో ఈ కస్టమర్ అన్ని కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో అడిగారండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో అడిగారు. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో వర్క్స్ కావాలని అడిగారండి, ఎక్కువ హెవీ వద్దు. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో అడిగారు. సో ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి, నెక్ వచ్చేసి సో అన్నీ కూడా సింపుల్ వర్క్స్ అండి, సింపుల్ కట్ వర్క్ అండి. ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. And front neck cross cutting అండి వీళ్ళు. So this is first sari. Next second వచ్చేసి మనకి యాక్చువల్లీ ఇది పైనది పళ్ళు కలర్ అండి. శారీ కలర్ మొత్తం కూడా డార్క్ రాణి పింక్. సో దీనికి కూడా మనం ఎలా వర్క్ చేసామంటే, సో ఇవి స్లీవ్స్ అండి. ఇవి రెండు స్లీవ్స్, అన్నీ కూడా షార్ట్ హ్యాండ్స్ ఏనండి. అండ్ నెక్ వచ్చేసి అన్నీ కూడా హాఫ్ పట్ బ్లౌజెస్ పైన చేసామండి, కాబట్టి వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అంటే చెప్పాను కదండి, మన దగ్గర ఆల్రెడీ హాఫ్ పట్లో చాలా మోడల్స్ ఉన్నాయనేసి. ఇందాక ఫస్ట్ చేసింది నార్మల్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇది మనకు ఫైన్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. మీరు చూసినట్లయితే కలర్ వేరియేషన్ మీకు అర్థమైపోతుంది, లోపల ఏ కలర్ ఉంది, బయట ఏ కలర్ ఉంది అనేసి. ఓకే, నెక్స్ట్ థర్డ్ శారీ వచ్చేసి ఇది purple and dark green combination ఉందండి. సో మన కస్టమర్కి బ్లూ బ్లౌజ్ సజెస్ట్ చేసాం. సో దీనికి వర్క్ వచ్చేసి ఇది ఇంకా ప్రీమియం క్వాలిటీ అండి, కంప్లీట్ ప్రీమియం క్వాలిటీ. మీకు వీడియోలో క్లారిటీ తెలుస్తుందో లేదో, సో వేరియేషన్ అర్థమైపోతుంది. అండ్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో.
మన దగ్గర యూస్ చేసే థ్రెడ్స్ అన్నీ కూడా ఫైన్ క్వాలిటీ యూస్ చేస్తామండి. అందువల్ల మీరు ఒక్కసారి ఫినిషింగ్ చూసినట్టయితే ఒక్కసారి జూమ్ చేసి చూడండి, ఫినిషింగ్ కూడా అంతే షైన్ వస్తుంది. ఈవెన్ జరీ గోల్డ్ కాదు, నార్మల్ థ్రెడ్ కూడా అంతే ఫినిషింగ్ ఉంటుంది, మంచి షైన్ వస్తుంది. సో ఇవి స్లీవ్స్ అండి. నెక్ వచ్చేసి ఇలా. ఇప్పుడు మనం చేసినవన్నీ కూడా ఆన్లైన్ వర్క్సేనండి. చాలా బ్యూటిఫుల్ గా ఎలిగెంట్ అయింది. గ్రీన్ కలర్ అనేది లావెండర్ గ్రీన్ అంటాం కదా, సో ఆ గ్రీన్ మంచిగా హైలైట్ అయింది. ఓకే, నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ శారీ అండి. సో ఇందులో మనకు కలర్ కాంబినేషన్ పెద్దగా లేదు. సో అందుకని ఏం చేసామంటే గోల్డ్ హైలైట్ చేసామండి ఎక్కువగా. సో ఇక్కడ గోల్డ్ ఎక్కువ హైలైట్ చేసాం, ఎందుకంటే బ్లూ అండ్ గ్రీన్ ఆల్మోస్ట్ సిమిలర్గా అనిపిస్తాయి కలర్స్, అవి పెద్దగా ఎలిగెంట్ అవ్వవు కాబట్టి ఇక్కడ మనం గోల్డ్ హైలైట్ చేసాం అనమాట. సో ఇది కూడా one type of cut work అనండి. అండ్ నెక్ వచ్చేసి కంప్లీట్ కట్ వర్క్ అండి, చాలా బాగుంటుంది work. And cross cut. Next sari వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి శారీ, స్కై బ్లూలో అండ్ పింక్ కలర్. సో దీనికి వచ్చేసి ఇలా ఫిల్లింగ్ వర్క్ ఉంది కదండి శారీలో, సేమ్ మనం కూడా అలాంటిదే సెలెక్ట్ చేసుకున్నాం. ఇది కస్టమర్ వర్క్స్ అన్ని కూడా మనకే చాయిస్ ఇచ్చారు, అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలని అడిగారు. సో ఇలా ఇది కూడా మంచి హైలైట్ అయిందండి వర్క్. అండ్ బుటీస్ కూడా మనం మగ్గం బుటీస్ ఇచ్చామండి, చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్ శారీ వచ్చేసి సో ఈ శారీ అండి. యాక్చువల్గా ఈ శారీకి ఏంటంటే సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చాడండి. యాక్చువల్గా ఈ శారీకి సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చాడు. సో సెల్ఫ్ బ్లౌజ్ పైన మనకు పెద్దగా కలర్ వేరియేషన్ ఉండదు వర్క్ చేయడానికి. అందుకని కస్టమర్ నేను ఏం సజెస్ట్ చేస్తాను, కొంచెం ఆపోజిట్ కలర్ తీసుకొని వర్క్ చేస్తాను అన్నానండి. సో దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. సో ఎలా వచ్చిందని చూడండి. సో దీనికి మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ కాంట్రాస్ట్ తీసుకున్నాం. అండ్ వర్క్ ఫినిషింగ్ చూస్తే ఇది కొంచెం డిఫరెంట్గా చేసామండి, ఎందుకంటే శారీలో మొత్తం మనకి ఇలా క్రీపర్ లాగా ఇచ్చాడు. సో దాన్ని బేస్ చేసుకొని వర్క్ సెలెక్ట్ చేసామండి. అండ్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది.
సో చూసారు కదండి ఫ్రెండ్స్, మనం చేసిన అన్ని వర్క్స్ కూడా మనకి నియర్ బై బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చే వర్క్స్ అండి. మనం ఇప్పటివరకు చేసినవని నియర్లీ వన్ వీక్ లో కంప్లీట్ చేసిన డిజైన్స్ అండి వాటిని. సో ఇంకా చాలా ఉన్నాయండి చేయాల్సింది. సో ఈ రోజు మనకు నియర్లీ 15 బ్లౌజెస్ దాకా మ్యారేజ్ వచ్చాయండి. ఆల్రెడీ మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవ్వలేదు, బట్ మాకైతే స్టార్ట్ అయిపోయింది. సో కంటిన్యూగా వర్క్స్ ఉంటాయి, కంటిన్యూగా వీడియోస్ కూడా ఉంటాయి. అండ్ ఇందులో మీకు నచ్చినవి ఏవైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మీకు బాగా ఏ డిజైన్ నచ్చిందో మనకి కామెంట్ చేయండి. So don't forget to subscribe our channel, like, share. Thank you.